యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్.
ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. అంత్యక్రీస్తు పరిపాలన ఏడు సంవత్సరాలు, క్రీస్తు విరోధి పాలన. సంఘము ఆ మధ్యాకాశమునకు ఎత్తబడిన తరువాత ఏడేండ్లు మహాశ్రమల కాలం సంభవిస్తుంది. ఆ ఏడేండ్ల మహాశ్రమల కాలంలో ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు కృమ్మరించబడతాయి. ఎస్కటలాజికల్ స్టడీస్, అంత్యకాలములో సంభవించబోవుచున్న విషయాలను గూర్చినటువంటి ధ్యానం.
ఇందులో మనకు కనిపిస్తోంది. ఇప్పటికే మనం ఏడు ముద్రలు ధ్యానించి ఏడు బూరలలో నాలుగు బూరలు ఊదబడినప్పుడు దేవుని ఉగ్రత ఎట్లు భూమిపైకి వచ్చినదో ధ్యానము చేసి ఉన్నాము. ఈ దినము ఐదవ దూత బోర ఊదుతున్నాడు. Fifth angel blowing trumpet. ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇది అవిశ్వాసులైనటువంటి వారి మీద మరియు ఇశ్రాయేలు జనాంగము భూమి మీద ఉండగా ఈ యొక్క పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఐదవ దూత బోర ఊదింది. ఆకాశము నుండి భూమి మీదకు రాలిన ఒక నక్షత్రాన్ని చూచాడు. చూడండి, ఎనిమిదవ అధ్యాయం పదవ వచనంలో ఒక పెద్ద నక్షత్రం నదుల మీదకు ఆకాశము నుండి పడింది. ఒక నక్షత్రం పడటం అంటే చిన్న విషయం కాదు. భూమి మీద చాలా భాగం డెస్ట్రాయ్ అయిపోతుంది, డిజప్పియర్ అయిపోతుంది. మా చిన్నతనంలో నేను ఏడు ఎనిమిది తరగతుల్లో ఉండగా స్కైలాబ్ అనేటువంటిది పడుతుంది అని ఒక ప్రచారం ఉధృతమైనప్పుడు చాలామంది ఆస్తులు అమ్మేసుకున్నారు. స్కైలాబ్ పడుతుంది అని చాలామంది ఇండ్లు పొలాలు అమ్మేసుకున్నారు. ఎందుకంటే ఎట్లాగా చచ్చిపోతాం కదా. అది హిందూ మహాసముద్రంలోనికి పడింది. అది భూమి మీద గనక పడితే కొంత భాగం డిస్టర్బ్ అవుతుంది అనేది అంచనా వేశారు. ఇక్కడ ఒక నక్షత్రము నక్షత్రమే just like like a small planet, అది భూమి మీద వచ్చి పడితే ఏం జరుగుతుంది మనం ఆలోచించవచ్చు. భూమి యొక్క తాళపు చెవి ఆ నక్షత్రమును చూచి అతనికి ఇవ్వబడెను. అతడు అగాధము తెరిచాడు. పెద్ద కొలిమి నుండి లేచు పొగ వంటి పొగ అగాధములో నుండి లేస్తోంది. అగాధములోని పొగ చేత సూర్యుని వాయువు మండలం మీదకి చీకటి కమ్మింది.
చూడండి, అగాధము అనేటువంటిది మనకు బైబిల్ గ్రంథంలో మనం దీన్ని చూచినప్పుడు, He opened the shaft of the bottomless pit. ఇది పాతాళానికి చెందినటువంటి ఒక అగాధంగా భావించాలి. దీనిని తెరిచినప్పుడు దీని నుండి వచ్చినటువంటి ఆవము పొగ కొలిమి నుండి లేచినట్లు లేచి సూర్యుని కమ్మింది. సూర్యుని కమ్మినప్పుడు వాయుమండలం అంతా కూడా చీకటి, స్పేస్లో చీకటి కమ్మేసింది. డార్కెన్ కండిషన్స్ చూడండి, మనం రాత్రిపూట చీకటి పడుతుంది, పగలు చీకటి పడితే ఎంత ఆందోళన ఉంటుంది మనకు. కనుక పట్టపగలు అర్ధరాత్రి అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది ఇది. ఐగుప్తులో చీకటి, ఆనాటి ప్రజలు ఎంత కలవరపడ్డారు. మూడు దినాలు చీకటి వచ్చేసింది. కంటికి ఎదుట ఉన్నది కనబడని స్థితిలో ఐగుప్తు కలవరపడింది. ఇక్కడ కూడా అంతే. ఆవము ఆ పొగ నుండి మిడతలు భూమి మీదకి వచ్చాయి. ఈ మిడతలు చాలా భయంకరమైనటువంటి మిడతలు. ఇవి చాలా పెద్దవి. మనం చూసే మిడతలు త్రీ టు ఫోర్ సెంటీమీటర్స్ ఉంటాయి. కానీ ఇక్కడున్నటువంటి మిడతలు గుర్రాల సైజులో ఉన్నాయి. వాటికి రెక్కలున్నాయి, వాటి తలల మీద కిరీటాలు ఉన్నాయి, మనిషి కుమారుని వంటి ముఖాలు వాటికి ఉన్నాయి, స్త్రీల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉన్నాయి, సింహపు కోరల వంటి పండ్లు వాటికి ఉన్నాయి, మైమరువులు ఇనుప మైమరువు వాటికి ఉన్నది. రెక్కల ధ్వని యుద్ధాన్ని పరిగెత్తుచున్న విస్తార ధ్వని వలె, ఆ రథముల ధ్వని వలె ఉన్నవి ఆ మిడతలు కదులుతున్నప్పుడు. మనం ఏ విధమైన క్రూర జంతువును చూచినా వెంటనే ప్రాణ భయము చేత కలవరపడతాము. మరి ఇవి ఈ మిడతలు ఇక్కడిచ్చిన ఈ డిస్క్రిప్షన్లో చెప్పబడినవి. గుర్రముల సైజ్, రెక్కలు గలవి, ముఖము చూస్తే మనిషి ముఖము, దాని యొక్క జుట్టు చూస్తే స్త్రీ వెంట్రుకల వలె ఉన్నవి, ఒళ్ళంతా కూడా ఇనుము చేత కవర్ చేయబడి ఉన్నది. అది నడుస్తుంటే ఒక వేగంతో కూడిన శబ్దం వినబడుతుంది. అది కరిస్తే ఏం జరుగుతుంది, అది కరిచినప్పుడు ఏం జరుగుతుంది అనేది మనకు ఐదవ వచనం నుండి దానికి వివరణ ఇచ్చాడు. ఎట్లా ఉంటుంది అది కరిసినప్పుడు? మనుషులను చంపటానికి దానికి అధికారం లేదు, కానీ ఒక స్టిపులేటెడ్ పీరియడ్ ఫైవ్ మంత్స్, ఐదు మాసాల పాటు అది మనుషులను బాధించటానికి దానికి అధికారం ఉంది. అది కరిసినప్పుడు తేలు కుట్టిన బాధ ఉంటుంది, తేలు కుట్టిన బాధ ఉంటుంది. అప్పుడు మరణము వెతుక్కుంటే మరణం దొరకదు. అనేకులు మరణాన్ని వెతుకుతారు కానీ మరణం దొరకదు. అందుకే దేవుని ముద్ర నొసళ్ళ మీద వేయబడని వారు. చూడండి, రెండు ముద్రలు ఉన్నాయి ప్రకటన గ్రంథాల్లో. ఒకటి దేవుని ముద్ర, రెండు అపవాది యొక్క ముద్ర. దేవుని ముద్ర ఎట్లుందో మనకు తెలియదు, కానీ అపవాది ముద్ర ఆరు వందల అరవై ఆరు సంఖ్య. కనుక దేవుని ముద్ర వేయబడని వారు మాత్రమే ఈ యొక్క మిడతలకు బలి అవుతారు. అంతే తప్ప భూమి మీద ఏ విధమైనటువంటి ఇతరమైన మొక్కలకు కానీ వృక్షాలకు కానీ గడ్డికైనా కానీ హాని చేయొద్దని వాటికి ఆజ్ఞ ఇవ్వబడింది. కనుక మిడతలు అనేవి కూడాను మీరు ఐగుప్తు యొక్క ఆ తెగుళ్లలో మిడతలు అనేటువంటి తెగులు ఉన్నది. కానీ అది ఒక మేఘము వలె వచ్చి ఐగుప్తు మీద ఆవరించింది. కానీ ఇక్కడ అట్లా కాదు. నేను ఒక దినాన ఏలూరులో ఓవర్ బ్రిడ్జ్ మీద తెల్లవారుజామున వెళుతున్నాను. మిడతల దండు అక్కడున్న లైటింగ్లో ఒక్కసారి నేను ఉలిక్కి పడ్డాను. ఎందుకంటే బ్రిడ్జ్ అంతా కూడాను ఒక బ్లాంకెట్ పరిచినట్లుగా మిడతలు ఆవరించి ఉన్నాయి. వెహికల్స్ వెళ్తుంటే అట్లా పచ్చడి అయిపోతున్నాయి, చనిపోతున్నాయి తప్ప అవి ఎగరటం లేదు. బరువు అయిపోయి అట్లాగే ఉండిపోయాయి. అవి చిన్న చిన్న మిడతలు, కానీ ఇక్కడ వస్తున్న గుర్రముల సైజులో ఉన్నటువంటివి. అది కరిసినప్పుడు తేలు గుట్టినట్టు ఉంటుంది. చావాలని యత్నం చేస్తాడు. ఆ బాధ తట్టుకోలేక సూసైడ్ కమిట్ చేసుకోవటానికి ప్రయత్నించిన వారికి డెత్ రాకుండా ఉంటుంది. అట్లాంటి పనిష్మెంట్ ఉంటుంది. ఆ పొగలో నుండి మిడతలు బయటకు వచ్చాయి. ఈ మిడతలకి తేళ్లుకున్న బలం వాటికి ఇవ్వబడింది. తేలు కొండంతో అట్లా కరుస్తుందో ఈ మిడతలు కూడా మనుషులను బాధించుటకు, కరుచుటకు, కుట్టుటకు వాటికి అధికారం. ఐదు మాసాల పాటు వారు వాటి చేత బాధించబడేటట్లు అనుమతించబడ్డారు.
ఐదవ బోర ఊదినప్పుడు ఈ ప్రమాదం ఉన్నది. తోకల వంటి ఆ కొండ్లు వాటికుండి ఐదు నెలలు హాని చేస్తూ అవి తిరుగాడుతున్నాయి. పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు. హెబ్రీ భాషలో అబద్దోను అనియు అపుల్లోయోను అని ఆ అధికారికి పేరు ఉన్నట్లుగా పాతాళపు యొక్క దూత ఇక్కడ చెబుతున్నాడు. ఇది మొదటి శ్రమ గతించెను, మరి రెండు శ్రమలు ఇటు తర్వాత వచ్చును. మొదటి శ్రమ గతించెను. Three phases of persecution. The first woe has passed, behold two woes are still to come. అయిపోలేదు. కేవలము ఏడు ముద్రలు ఐదు బూరలు అయ్యాయి. ఇంకా రెండు బూరలు ఏడు పాత్రలు ఉన్నాయి. కనుక భూమి మీద దేవుని యొక్క ఉగ్రతలో వన్ బై థర్డ్ మాత్రమే సంపూర్ణమైనట్లుగా పన్నెండవ వచనం తెలియచేస్తుంది. ఇక పదమూడు పద్నాలుగు వచనాల్లోకి వెళితే ఆరవ దూత బోర ఊదబడింది. తర్వాత మరలా ఏడవ దూత బోర ఊదినది పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనంలో. కనుక తొమ్మిదవ అధ్యాయం పదమూడు నుండి పదకొండవ అధ్యాయం పదిహేను వరకు రెండవ శ్రమను గూర్చి రాస్తున్నాడు. రెండవ శ్రమ ఈ యొక్క ఆరవ దూత బోర ఊదినప్పుడు రెండవ శ్రమ గతిస్తోంది. రెండవ శ్రమ గతిస్తోంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు భూమి మీద దేవుడు కృమ్మరిస్తున్నటువంటి తన ఉగ్రతా పాత్రలు, తన యొక్క ప్రచండమైన ఉగ్రత, రోమాపత్రికలో చెప్పాడు, భక్తిహీనుల మీద దేవుని యొక్క ఉగ్రత కృమ్మరించబడుట కొరకు సిద్ధంగా ఉందన్నాడు మొదటి అధ్యాయంలో. కనుక దేవుని యొక్క మహోన్నతమైనటువంటి కోపాగ్ని మానవుల మీద కృమ్మరించబడింది. ఆ రోజున ఏ ఎథీస్ట్ మాట్లాడగలుగుతాడు? ఆ రోజున దేవునికి విరోధంగా ఏ మానవుడు పలుకగలుగుతాడు? అయినప్పటికీ కూడా ప్రజలు దేవుని దూషించే వారిగానే ఉంటారు. ఇక ఆరవ బోత బోర చదువుకుందాం. పదమూడవ వచనం. ఆరవ దూత బోర ఊదినది. దేవుని ఎదుట సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరం, యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధించబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బోర పట్టుకున్న ఉన్న ఆరవ దూతతో చెప్పుట వింటిని. మనుషులలో మూడవ భాగం సంహరింపాలని అదే సంవత్సరం అదే నెలలో అదే దినమున అదే గంట సిద్ధపరచబడిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. యూఫ్రటీస్ నదిని గూర్చి మనకు చాలా స్పష్టంగా ఆదికాండం రెండవ అధ్యాయంలోనే కనపడుతుంది.
ఇది ఈ ఏదేను వనము చుట్టూతా ప్రయాణం చేస్తున్నటువంటి నదుల ప్రాంతం, అంటే యూరప్ ప్రాంతంలో ఈ యొక్క సంభవాలు సంభవిస్తూ ఉన్నట్లయితే, నాలుగు దూతలు బంధింపబడి ఉన్నవి, విడుదల చేయబడుతున్నవి. ఆరవ దూత బోర ఊదినప్పుడు దాని చేతనే ఆ సంవత్సరం, ఆ నెల, ఆ దినం, ఆ గంట, అంటే స్పెసిఫిక్ పీరియడ్ ఆఫ్ టైం, ఒక ప్రత్యేకమైన నిడివి కలిగిన సమయమున ఆ నాలుగు దూతలు వదలబడి వాటికి ఒక అధికారం ఇవ్వబడి భూమి మీద మూడవ వంతు మనుషులు చంపబడతారు. చూడండి, వరల్డ్ పాపులేషన్ ఎనిమిది వందల ముప్పై కోట్లయితే ఇవాళ లెక్కలో వేసుకున్నా కూడాను సుమారుగా మూడు వందల కోట్ల మంది దగ్గర దగ్గరగా చంపబడతారు. ఇది ఎటువంటి మాస్ కేర్ ఒక్కసారి ఆలోచన చేయండి. భయంకరమైనటువంటి మరణ దినం డిక్లేర్ చేయబడింది. గుర్రపు రౌతుల సైన్యముల లెక్క ఇరవై కోట్లు, వారి లెక్క ఎంత అని నేను వింటిని. మరియు నాకు కలిగిన దర్శనమందు ఇలా చూచాను, గుర్రములకును వాటి మీద కూర్చుండి ఉన్న వారికిని నిప్పు వలె ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధవర్ణము మైమరువులు ఉండెను. ఆ గుర్రముల తలలు సింహముల తలల వంటివి. మిడతల తలలు మనుషులను పోలుంటే ఈ గుర్రముల యొక్క తలలు సింహాలను పోలి కనిపిస్తున్నాయి. సింహము క్రూరత్వమునకును ఆ గుర్రములు వేగమును, అంటే వేగముగా మనుషుల మీదకు వస్తున్న క్రూరమైనటువంటి పరిస్థితులు, వాటి నోళ్లలో నుండి అగ్ని ధూమ గంధకములు బయలు వెడలుచూ ఉన్నాయి. సోదరుడ సహోదరి, అగ్ని వెడలుచున్నది, డ్రాగన్స్, అగ్నిని చిమ్ముతున్నటువంటి ఆ గుర్రములు వేగముగా మనుషుల మీదకు వస్తున్నాయి. అప్పుడు ఈ మూడు దెబ్బల చేత, అనగా వీటి నోళ్ల నుండి వెలువడుచున్న అగ్నిధూమ గంధకముల చేత మనుషులలో మూడవ భాగము చంపబడింది. గుర్రముల బలము వాటి నోళ్ల ఎందును వాటి తోకల ఎందును ఉన్నది. ఎందుకనగా వాటి తోకలు పాముల వలె ఉండి తలలు కలిగినవైనందున వాటి చేత అవి హాని చేస్తాయి. ఈ పిక్చరైజేషన్ చాలా భయంకరంగా ఉంది మీరు గమనించినట్లయితే. గుర్రం అంటాడు, తల సింహం అంటాడు, తోక అంటాడు, అది పాములా ఉందంటాడు, మళ్ళీ దానికి ఒక తలకాయ ఉందంటాడు. గుర్రమునకు సింహము తల, తోకనకు పాము తల. ఇది ఎక్కడ కనిపిస్తుంది మనకి?
ఇటువంటి ఒక జంతువు ఎక్కడ కనిపిస్తుంది? దాన్ని చూస్తే గుండెలు అవిసిపోతాయి. అట్లాంటిది ఇరవై వేల ఇరవై కోట్ల గుర్రాల రౌతులతోటి భూమి మీద అది సంచారం మొదలు పెడుతోంది. ఎందుకంటే మూడు వందల కోట్ల మందిని చంపాలి అని అంటే అంత విస్తారమైనటువంటి సైన్యము అవసరమైనట్లుగా చూస్తున్నాం. ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను వినను నడవను శక్తి లేనివై బంగారు, వెండి, కంచు, రాయి, కర్రతో చేయబడిన తమ హస్తకృత విగ్రహాలను పూజింపకుండా విడిచిపెట్టునట్లు మారు మనసు పొందలేదు. ఎందుకు ఈ శ్రమ వచ్చింది అనగా వారి విగ్రహారాధనను బట్టి. ఇక్కడ ఏమన్నా వస్తున్నాడు? శక్తి లేనటువంటి విగ్రహాలు, ఆ లోహాలు వాడాడు, బంగారము, వెండి, కంచు మరియు రాయి, కర్ర. కనుక వీటితో చేసుకునే విగ్రహాలు, ఇప్పుడు మీరు ఏ విగ్రహాన్ని చూసినా ఈ విధమైన లోహాలతోనే వాడుతూ ఉంటారు. వీటిని పూజించకుండా మారు మనసు పొందలేదు. ఆ కారణం చేత వీరి మీదకు ఈ యొక్క గుర్రముల ప్రయోగం జరిగింది. ప్రపంచమంతా విగ్రహారాధనతో నిండిపోయినటువంటిదిగా కనిపిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి సంఘాన్ని తన యొద్దకు ఆకాశ మధ్యమానికి ఆరోహణం చేయించుకున్న తరువాత భూమి మీద విగ్రహారాధన పెచ్చుమీరింది. ఐగుప్తు దేశంలో ఏ విధంగా విగ్రహారాధన మీద దేవుడు దాడి చేసి పది తెగుళ్లను రప్పించి ఆ దేశాన్ని సమూల నాశనం చేశాడో, ఆ విధంగా భూమి మీద కూడా దేవుని యొక్క తీర్పులు సమూలంగా రాబోతూ ఉన్నవి. మరియు తాము చేయుచున్న నరహత్యలను, మాయతంత్రములను, జోర చోర జార కార్యములను వారు మాని మన్ మారు మనసు పొందిన వారు కాదు. విగ్రహారాధనతో పాటు నరహత్య, మాయతంత్రం, చోర అంటే దొంగతనం, జార అంటే వ్యభిచారం. మీరు ఆజ్ఞలు ఒక్కసారి చూస్తే వ్యభిచరించవద్దు, దొంగతనము చేయవద్దు, నరహత్య చేయవద్దు, పొరుగువానిదేది ఆశించవద్దు. ఆజ్ఞలన్నీ కూడా ఇక్కడ వ్రాసి అవి పాటించటానికి మనసు లేదు వాళ్ళకన్నాడు. అంటే ఆజ్ఞాతిక్రమం పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ కారణము చేత వారు ఈ భయంకరమైన శ్రమకు, రెండవ శ్రమగా పిలువబడిన ఈ ప్రత్యేకమైన దానికి లోనవ్వాల్సి వచ్చింది. ఇక ఆరవ దూత ఊది ఊదినప్పుడే పదవ అధ్యాయంలోని సంభవాలు మనం చూడగలుగుతాము. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మారు మనసు పొందక ఇబ్బంది పెట్టబడిన వారుగా కనబడుతున్నారు. మీకు ఒక విషయం అర్థం కావాలి.
ఏడేండ్ల మహాశ్రమల కాలంలో మానవులు శ్రమనైనా పొందుతారు కానీ మారు మనసు పొందరు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మారు మనసు కలుగు చేయటానికి కర్త. ఆయన లేనప్పుడు, ఆయన వారి జీవితాల్లో క్రియ జరిగించినప్పుడు ఒక మనిషి మారు మనసులో స్థిరపడటం కలుగటం అనేది సాధ్యం కాదు. కాబట్టి తొమ్మిదవ అధ్యాయంలో విగ్రహారాధన నుండి మారు మనసు పొందలేదు, మరియు నరహత్య, దొంగతనము, జారత్వము, వ్యభిచారము, కాముకత్వము మరియు మాయతంత్రముల నుండి మారు మనసు పొందక వీరు కొనసాగినట్లుగా చూస్తాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.